శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ జూలై నెల పది, పదకొండు, పన్నెండు తేదీలలో మీ జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో ఒక చారిత్రాత్మకమైన మహోన్నతమైన ఘట్టానికి ఈ మూడు రోజుల్లో తెర లేవబోతోంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ గృహంలో సంభవించబోయే శుభ పరిణామాలను బట్టి ఇది కళ నిజమా అని మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక అద్భుతమైన ఉన్నత స్థితికి మీరు చేరుకోబోతున్నారు. ఈ మాటల్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది కేవలం జ్యోతిష్య శాస్త్రం చెప్పే మాట కాదు. ఇది గ్రహాల యొక్క సంచారం ద్వారా ఆ మహాదైవం మీకు ఈ సమయంలో పంపిస్తున్న ఒక సందేశం. మీకు తెలియకుండానే అత్యంత గోప్యంగా అంటే రహస్యంగా ఒక మహా దైవిక శక్తి మీ యొక్క జీవితాన్ని శాసించబోతుంది. అలాగే మీ నుదిటి రాతను తిరిగి రాయబోతూ ఉంది. ఇక మీరు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే, ఎన్ని మానసికమైనటువంటి ఒత్తిళ్లతో సతమవుతున్నా సరే, మీరు మాత్రం ఒక పది నిమిషాలు మీకోసం అలాగే మీ భవిష్యత్తు కోసం మేము చెప్పబోయే మాటలు మీ మనస్సు లోతుల్లోకి ఇంకిపోయేలాగా వినండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి. ఇక వృషభ రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక, ముఖ్యంగా మీ ఇంటికి ప్రత్యేకంగా రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత గోప్యంగా అంటే రహస్యంగా వచ్చి వెళుతుందనే విషయం మీకు తెలుసా? ఇక ఆ దైవం ఎవరో, అసలు ఎందుకు రాత్రిపూటనే మీ ఇంటికి వస్తూ వెళ్తూ ఉందో మీకు కనుక తెలిస్తే మీరు మాత్రం కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్ని రోజులుగా ఈ చిన్న నిజాన్ని మేము గ్రహించలేక మా జీవితాన్ని అనవసరమైన పాలు చేసుకున్నామా అని మీరైతే ఎంతో తీవ్రంగా మదనపడుతూ బాధపడతారు. అయితే ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద కృపా కటాక్షాలను కురిపిస్తుంది. కానీ మీరు దానిని గ్రహించలేక మీ కష్టాలకు, మీ బాధలకు, మీ సమస్యలకు మీరే కారణమవుతూ ఎంతో మానసికంగా నలిగిపోయి ఉన్నామని మీకే అర్థమవుతుంది. ఇక ఆ పరమసత్యం తెలిసిన మరుక్షణంలో మీ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. ఇక మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, ఇక మీరు భరించలేని బాధలు అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం మీకు ఈ సమయంలో దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. ఇక జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు లేడని, మా మీదనే ఎందుకు ఇంతలాగా పనిగట్టుకొని పగబట్టాడని ఆ దేవదేవుడిని మీరైతే తీవ్రంగా నిందించిన క్షణాలు అనేకం ఉంటాయి. కానీ మీ యొక్క ఆవేదన, మీరు పడిన ఆ కష్టానికి, అలాగే మీరు అనుభవించిన ఆ వేదనకు ఇప్పుడు మీరు పలికిన ఈ మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఇక ఆ నిజాన్ని గ్రహించిన తర్వాత మీరైతే ఒక్కసారిగా మోకాళ్ళ మీద వంగి మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా మీ హృదయపూర్తికంగా కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఇక ఆ కోవలోనే వృషభ రాశి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ రాశి చక్రంలో రెండవ స్థానంలో ఉండే వృషభ రాశి భూమి తత్వానికి చెందింది. ఇక ఈ వృషభ రాశి వారిని అర్థం చేసుకోవడం పైకి కనిపించినంత సులభం కాదు. కానీ ఒక్కసారి వీరిని అర్థం చేసుకున్నారంటే వారిని మించిన గొప్ప స్నేహితుడు, ఆత్మీయులు దొరకరు. ఈ యొక్క రాశి వారి మనస్సు వెన్నలాంటిది. ప్రేమ, ఆప్యాయత కోసం వీరు తపిస్తారు. కానీ వాటిని ఎలా పొందాలో, ఎలా వ్యక్తపరచాలో తెలియక సతమతం అవుతారు. ముఖ్యంగా వీరు ప్రాణంతో సమానంగా ప్రేమించిన వారే వీరికి వెన్నుపోటు పొడుస్తారు. అయితే ఎవరైతే గతంలో వీరిని పది మందిలో అవమానించారో, ఎవరైతే వీరిని తక్కువ చేసి చూశారో వారి ముందే వీరు తలెత్తుకొని జీవితంలో విజయ పతాకాన్ని ఎగరవేసి ముందు నిలుస్తారు. ఈ పట్టుదలే వృషభ రాశి వారిని నడిపించే ఇంధనం. ముఖ్యంగా ఓటమిని అంగీకరించే స్వభావం వీరికి అస్సలు ఉండదు. ఇక వృషభ రాశి వారిని ఎవరైనా మోసం చేస్తే జీవితంలో వారిని వీరు అస్సలు క్షమించరు. ఆ గాయం వారి మనస్సులో ఒక మచ్చలాగా ఉండిపోతుంది. కానీ వీరు పైకి మాత్రం ఏమీ జరగనట్లుగా ప్రవర్తిస్తారు. ఇక వృషభ రాశి వారి యొక్క జీవితం కన్నీళ్లు, కష్టాలు, అవమానాలతో మొదలైన వారిలోని అకుంఠిత దీక్ష, సహజమైన సమస్య యొక్క పరిష్కార సామర్థ్యం, అలాగే పట్టువదలని విక్రమార్కుడి వీరి తత్వం వారిని విజేతలుగా నిలబెడతాయి. అందుకే ఈ వృషభ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయి. ఎన్నో రకాలుగా వీరు కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులు. వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఇక ఈ వృషభ రాశి వారికి పుస్తకంలో నేర్చుకున్న పాఠాల కంటే కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువగా వీరి జీవితంలో ఉంటాయి. ఇక వృషభ రాశి వారు స్వతహాగా చాలా సున్నితమైన స్వభావం కలవారు. పైకి వీరు గంభీరంగా కఠినంగా కనిపించిన వీరి మనస్సు వెన్నెలాంటిది. కానీ మనుషులు పెట్టే కష్టాలు బాధలు చూసి ఒంటరిగా కూర్చొని నాకు ఎవరూ లేరు, నా కష్టాన్ని నా బాధను అర్థం చూసుకునేవారు ఈ భూ ప్రపంచంలో ఎవరూ లేరని ఎంతో మదనపడతారు. ఆ సమయంలోనే వీరికి ఆ దైవం మీద నమ్మకం సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు ఈ తీరని కష్టాలు, నేను తెలిసి ఏ పాపము చెయ్యలేదు, ఎవరికి అన్యాయం కూడా చెయ్యలేదే అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు వీరి జీవితంలో చాలా ఉన్నాయి. ఆ ఆవేదన నుంచి వచ్చిన మాటలే అవి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, మీ ప్రతి ఒక్క ఆలోచనను, మీ ప్రతి ఒక్క కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి ఒక అభేదమైన కవచంలాగా మిమ్మల్ని కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే తిరుగుతూ ఉంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం. ఆ దైవం మరెవరో కాదు, సాక్షాత్ ఆ కైలాస వాసుడైన మహాశివుడు. శనిదేవునికి అధిపతి అయిన ఆ పరమశివుడే మీ మీద తన యొక్క సంపూర్ణమైన కరుణ కటాక్షాలను కురిపిస్తున్నాడు. మీరు పడుతున్నటువంటి కష్టాలకు, మీరు చూపిస్తున్న సహనానికి, ఓర్పుకు, మీలో ఉన్నటువంటి మానవత్వానికి, మీ నీతి నిజాయితీకి, మీ ధర్మానికి ఆ భోళాశంకరుడు, ఆ మహాదేవదేవుడు మిమ్మల్ని మెచ్చాడు. అందుకే తన దివ్యమైన శక్తిని, అభేదమైన రక్షణ కవచాన్ని మీకు ఇప్పుడు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక దివ్యమైన శక్తి రూపంలో మీ ఇంటికి వస్తూ ఉన్నాడు. ఇక ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు కొంచెంలో తప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని మీరు గతంలో మీ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలను తిరిగి చూసుకోండి. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఎన్నో భయంకరమైన కష్టాలను, భరించలేని బాధలను, సమస్యల నుంచి, ఆర్థికపరమైన నష్టాల నుంచి, మీరు పడిన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే మీరు ఈరోజు ఇంతటి స్థాయిలో ఇంత ధైర్యంగా ఉండేవారు కాదు. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు సహజంగానే శివభక్తులై ఉంటారు. లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమశివుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాడు.
మీరు కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ భరితమైన విభూది వాసన రావడం కానీ, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవేమీ మీ భ్రమ కాదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనడానికి అవే స్పష్టమైన సంకేతాలు. ఇక ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన హోమాలను, యాగాలను, యజ్ఞాలను ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనస్సును మాత్రమే కోరుకుంటూ ఉన్నాడు. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడిని పటానికి కానీ శివలింగానికి కానీ భక్తితో నమస్కరించుకొని ఓం నమ శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం చెయ్యండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా మీ మనసులోని అనవసరమైన భయాలు, ఆందోళనలు, దీర్ఘకాలిక వ్యాధులు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. అలాగే అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా ప్రతి సోమవారం రోజు కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ స్వామికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చెయ్యండి. మీకు వీలైతే ఒక మారేడు దళాన్నైనా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. అలాగే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, ముఖ్యంగా మీరు గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు తెలిసి తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఇక ఈ పరమసత్యం మీరు తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతోందో మీరు చూసి మీరే ఆనందపడతారు. మిమ్మల్ని ఇంతకాలం కంటికి రెప్పలాగా కాపాడిన ఆ దైవానికి మేమేమీ చెయ్యలేదని బాధపడతారు. కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు. కాబట్టి మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. మీ జీవితంలో మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు తిరుగు అనేది ఉండదు. ప్రతి రంగంలోనూ మీరు అగ్రగామిగా నిలుస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.